మేషరాశి వారికి 3, 4 తేదీల్లో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదా, 3 డిసెంబర్ మంగళవారం. మంగళవారం అంటే మేషరాశికి చాలా పవిత్రమైన రోజని పండితులు చెప్తుంటారండి. మంగళవారం రోజు మీరు గనక అంటే ముఖ్యంగా వచ్చేసి మేషరాశి వారండి, మంగళవారం రోజు ఇది ఒక్క ఉపాయం చేస్తే చాలు, మీరు ఖచ్చితంగా శుభవార్త అయితే వినబోతున్నారు. శుభవార్త ఎలాంటి ఉంటుందో అది గిట్ల ఇప్పుడు కనుక్కుందాము. శుభవార్త అంటే చాలా వరకు నార్మల్ శుభవార్త అయితే వింటారు, కానీ ఇప్పుడు వచ్చేసి మీరు ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. పెద్ద శుభవార్త అంటే మీరు ఇల్లు కొనబోతున్నారు, భూమి కొనబోతున్నారు, అలాగనే చాలా వరకు పెద్ద పెద్ద శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదండి, మేషరాశి వారంటే చాలా బాగా రాశి. మేషరాశి అంటే చాలా వరకు చాలా బాగా రాశి. అలాగనే ఈ రాశి వారైతే అంటే వాళ్ళ మనసులో ఉన్న బాధలు, వాళ్ళ కోరికలు ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉంటాయి. నీ బాధలు ఉన్న తర్వాత వీళ్ళు చాలా వరకు పని చేస్తుంటారు వాళ్ళ ఫ్యామిలీ కొరకు. అలాగనే అండి చాలా వరకు చాలా హార్డ్ వర్కింగ్ చేస్తుంటారు. కానీ ఈరోజు మనం ఇప్పుడు కనుక్కుందాము ఏ శుభవార్త రాబోతుంది మంగళవారం 3 డిసెంబర్. 3 డిసెంబర్ వచ్చేసి మంగళవారం కదండి. చాలా వరకు చాలా పవిత్రమైన రోజు మంగళవారం అని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే మంగళవారం అంటే మనకి తెలిసిందే కదా, డిసెంబర్ 3 మంగళవారం. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది ఒక నెల అండి. ఈ నెల తర్వాత మనకు ఈ సంవత్సరం రాదు కాబట్టి ఇప్పుడు కొత్త సంవత్సరం అయితే వస్తుంది. కానీ ఈ నెలలో మీరు ఈ మంగళవారం రోజు ఫస్ట్ మంగళవారం గిట్లా అని అంటారు. ఈ నెల ఇక లాస్ట్ మంగళవారం కాదు, ఇది వచ్చేసి ఫస్ట్ మంగళవారం. ఈ నెల ఫస్ట్ మంగళవారం వచ్చేసి డిసెంబర్ కదండి. డిసెంబర్ మంగళవారం 3 తారీఖు వస్తుంది. కాబట్టి మంగళవారం రోజు మీరు గనక ఈ ఉపాయం చేస్తే చాలు, మీరు ఖచ్చితంగా అయితే శుభవార్త అయితే వినబోతున్నారు. ఆ శుభవార్త ఎలాంటి ఉంటుందో ఇప్పుడు కనుక్కుందాము. శుభవార్త అంటే ఒక పెద్ద శుభవార్త అయితే వినరండి, చిన్న చిన్న శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోదగ్గ విషయం. ముఖ్యంగా వచ్చేసి శుభవార్త అంటే ఇప్పుడు ఎలాంటి శుభవార్త ఉంటుంది చాలా వరకు చాలా మందికి తెలియదు. శుభవార్త అంటే చాలా వరకు పవిత్రమైన శుభవార్త. పవిత్రమైన శుభవార్త అంటే ఒక మంచి శుభవార్త అయితే వింటారు. చిన్న చిన్న శుభవార్తలు కాదండి, పెద్ద పెద్ద శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోదగ్గ విషయం. మంగళవారం చాలా వరకు మీ రోజు ఎలా పోతుందో ఇప్పుడు కనుక్కుందాము. మంగళవారం రోజు మేషరాశికి చాలా రోజు బాగా గడుస్తుంది. కానీ ఈ రోజు మీకు ఏ సంకటాలు, ఏ బాధలు, ఏ కష్టాలు ఉండవు. అలాగనే మీకు తిరుగులేని యోగం అయితే పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మంగళవారం ముఖ్యమైన రోజు మేషరాశికి అని ఇట్లా చెప్తుంటారు. కాబట్టి ఇప్పుడు కనుక్కుందాము, మంగళవారం రోజు మనకు ఏ ఉపాయం చేస్తే మనకు చాలా వరకు శుభవార్త అయితే వినడం వస్తుందో ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యమైన రోజు అండి మంగళవారం. కాబట్టి మేషరాశికి రోజు చాలా బాగా పోతుంది. మంగళవారం రోజు మీరు ఏం చేయాలంటే ఒక 2 రూపాయల సిక్క తీసుకోండి. 2 రూపాయల సిక్క తీసుకుని ఆ సిక్కకి మనం ఏం చేయాలంటే నీళ్ళ గ్లాస్లో అండి, ఒక నీళ్ళ గ్లాస్ తీసుకొని అంటే పవిత్రమైన నీళ్ళండి. పవిత్రమైన నీళ్ళు అంటే ఇప్పుడు గంగాజలం ఉంటుంది. చాలా వరకు గంగాజలం లేకుండా మీరు ఒక మంచి నీళ్ళు తీసుకోండి. మంచి నీళ్ళు ఉంటాయి కదా, అవి ఒక గ్లాస్లో తీసుకొని దాంట్లో 2 రూపాయల సిక్క వేయండి. మంగళవారం రోజు సాయంత్రం పూట చేయొచ్చు, పొద్దుగల పూట చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. కానీ రాత్రి పూట అయితే చేయొద్దండి. రాత్రి 10 గంటలు దాటిన తర్వాత, రాత్రిలో 10 తర్వాత అయితే ఈ ఉపాయం చేయొద్దు. అలా చేస్తే మీకు చాలా వరకు లాభాలు అయితే రావు, కానీ నష్టం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు రాత్రి 10 ఏముంది మంగళవారం రోజు ఈ ఉపాయం చేయండి.
ఎప్పుడు టైం దొరికినా చేయొచ్చండి, అలా కాదు టైం దొరికితే చేయాలని. ఎప్పుడు మంగళవారం రోజు టైం దొరుకుతుందో అప్పుడు చేయండి. ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకుని దాంట్లో 2 రూపాయల సిక్క వేసి కొంచెం పసుపు అండి, పసుపు వేయండి దాంట్లో ఆ నీళ్ళలో. అది ఆ నీళ్ళకి మీరు 2 గంటలు పక్కన పెట్టుకోండి. ఆ నీళ్ళకి 2 గంటలు పక్కన పెట్టిన తర్వాత ఆ 2 రూపాయల కాయిన్ని తీసి మరి శుభ్రం చేసి ఆ 2 రూపాయల కాయిన్ని మీరు అంటే చాలా వరకు పేదోళ్ళకి దానం చేయొచ్చు. చూడండి, పేదోళ్ళకి దానం చేస్తే మనకి పుణ్యం దొరుకుతుంది. కానీ ఏ విధంగా దానం చేయాలి అది మన పైన డిపెండ్ ఉంటుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా పేదోళ్ళకే దానం చేయండి. డైలీ అయినా దానం చేయండి. డైలీ దానం పేదోళ్ళకి చేస్తే అడుగు తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి డైలీ పైసలు ఇస్తే దానం చేస్తే చాలా వరకు చాలా లాభాలు ఉంటాయండి మనకు. వాళ్ళ మంచి అంటే వాళ్ళకి దానం చేయడం వలన మనకు మంచి యోగాలు దొరుకుతాయి, మంచి అంటే ఆస్తి కొంటారు అని గిట్లా చెప్పొచ్చండి. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారు అంటే చాలామంది చాలా వరకు మన కొరకు ప్రే చేస్తారు కదా, కాబట్టి వాళ్ళ మీద డిపెండ్ ఉంటుందండి. మనం వాళ్ళకి అన్నం గిట్ల తినిపించామంటే కడుపు నిండా అన్నం తినిపిస్తే చాలు, వాళ్ళు మన కొరకు వేరే వేరే బ్లెస్సింగ్ ఇస్తారు. అంటే చాలా వరకు మనం మంచిగా ఉండాలి అని బ్లెస్సింగ్ ఇస్తారు. కానీ అన్నం తినిపించడం వలన చాలా వరకు చాలా మంచి బ్లెస్సింగ్ ఇస్తారు మేషరాశి వారికి. కాబట్టి మేషరాశి వారు ఖచ్చితంగా అండి ఈరోజు ఎవరికైనా మంగళవారం రోజు మీరు ఈ ఉపాయం చేయలేకపోయారు గిట్లా ఒక మంగళవారం రోజు ఎవరికైనా సహాయం చేయండి, అన్నం తినిపించండి. అలా తినిపించడం వలన చాలా వరకు మీకు యోగాలు వస్తాయి, శుభవార్త అయితే వింటారు. ఇప్పుడు వచ్చేసి మంగళవారం శుభవార్త వింటామా మేము, బుధవారం శుభవార్త వింటామా ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి నవంబర్ 4 బుధవారం వస్తుంది కదా అండి. కాబట్టి ఇప్పుడు మనం కనుక్కుందాము. ముందు మంగళవారం గురించి కనుక్కుందాం, దాని తర్వాత మంగళవారం రోజు మీరు చేయండి ఖచ్చితంగా. అలా చేయడం వలన చాలా వరకు ఫలితాలు వస్తాయి, మీకు ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. మేము అలా చేయలేమంటే మీరు ఖచ్చితంగా మంగళవారం రోజు ఎవరికైనా ఒకరికి అన్నం తినిపించండి, పేదోళ్ళకి, అడుగు తిన్న వాళ్ళకి ఎవరికైనా ఒకటి. అలా చేయడం వలన చాలా వరకు డబ్బు సమస్యల నుంచి మీరు బయటపడతారని గిట్లా చెప్పొచ్చండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము, బుధవారం రోజు శుభవార్త వింటామా, మంగళవారం రోజు శుభవార్త వింటామా ఇప్పుడు కనుక్కుందాము. మీరు వచ్చేసి మంగళవారం, బుధవారం ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా ఒక రోజు శుభవార్త అయితే వింటారు. ఒక పెద్ద శుభవార్తమే వింటారండి. ఇప్పుడు చిన్న చిన్న శుభవార్తలు అయితే రావు, ఎందుకంటే ఇది ఒక నెలని ఉందండి. ఈ నెల తర్వాత మీకు కొత్త సంవత్సరం వస్తుంది. కాబట్టి మీరు ఈ నెలలో అంటే డిసెంబర్ నెలలో మీరు ఖచ్చితంగా ఒక పెద్ద శుభవార్త అయితే వింటారు. కానీ 2-3 రోజుల్లో అండి, 2-3 రోజులు అంటే ఇప్పుడు మనకు వచ్చేసి 3 తారీఖు 4 తారీఖులో ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా ఒకసారి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వింటారు. కాబట్టి మీరు బుధవారం రోజు ఏం చేయండి అంటే చాలా వరకు అండి ఇది అంటే చిన్న ఉపాయం అండి, దీంట్లో పైసలు ఖర్చు పెట్టే గిట్ల అవసరం ఉండదు. చాలా చిన్న ఉపాయము. మీరు ఏం చేయండి అంటే ఒక 10 రూపాయల నోట్ తీసుకోండి. 10 రూపాయల నోట్ తీసుకొని ఉప్పు ఉంటుంది కదా, సన్నుప్పు అండి, రాళ్ళుప్పు కాదు, మన ఇంట్లో సన్నుప్పు ఉంటుంది కదా, మనము చాలా వరకు సన్నుప్పు ఉంటుంది కదా మన ఇంట్లో. ఆ సన్నుప్పు ఏం చేయండి అంటే ఒక పేపర్లో, వైట్ పేపర్లో సన్నుప్పు వేయండి. ఒక 5 చెంచాలు వేసి ఆ సన్నుప్పులో 10 రూపాయల నోటు పెట్టి ఆ పేపర్ని మంచిగా కట్టి ఇంట్లో ఎక్కడైనా ఒక 5 గంటలు వదిలిపెట్టండి. 5 గంటల తర్వాత ఆ 10 రూపాయల నోటు తీసి ఆ ఉప్పుని ఏం చేయండి అంటే ఉప్పుని మీరైతే పారేయొద్దు, కానీ ఆ ఉప్పుని మీరు అలానే పెట్టండి. ఎందుకంటే మనము తర్వాత ఆ ఉప్పుతో వేరే వేరే ఉపాయాలు ఇట్లా చేయొచ్చు. కాబట్టి ఆ ఉప్పుని పెట్టొచ్చు, లేదంటే ఆ ఉప్పుని పారేయద్దు. ఉప్పు పారేస్తే చాలా నష్టాలు జరుగుతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఎప్పుడైనా ఉప్పు తొక్కొద్దు, పారేయొద్దు, ఉప్పు ఎవరికి చేతిలో ఇవ్వద్దు. అలా ఇస్తే చాలా వరకు మనకి చాలా అంటే బ్యాడ్ జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనకి చాలా లాస్ అవుతుంది. కాబట్టి ఆ ఉప్పుని పారేయకుండా మీరు ఏం చేయండి అంటే ఆ ఉప్పు మీరు అంటే పెట్టండి, ఇంట్లో ఏదో ఒక దగ్గర పెట్టండి. ఎప్పుడైనా మనకు చాలా వరకు అవసరం వస్తుంది. కానీ పారేయొద్దు ఆ ఉప్పుకి. మనం ఆ ఉప్పు ఏం చేయాలంటే ఇప్పుడు మీరు ఆ ఉప్పు తీసుకోలేరు, ఎక్కువ ఉప్పు అయితే తీసుకోకండి. ఎందుకంటే ఉప్పు అది మనం యూజ్ చేయలేము, పారేయలేము. కాబట్టి మీరు 2 స్పూన్ల ఉప్పు, 3 స్పూన్ల ఉప్పు అయితే తీసుకోండి. నోటు మొత్తం ఉప్పులో పెట్టొద్దండి, కొంచెం ఉప్పులా ఇట్లా అంటుకోవాలి నోటు. కాబట్టి మీరు 2 స్పూన్లైనా ఉప్పు తీసుకోవచ్చు, 5 స్పూన్లైనా తీసుకోవచ్చు. కానీ ఉప్పు అయితే పారేయొద్దు. ఉప్పు అలాగనే ఏ అంటే వంటలో అయితే యూజ్ చేయొద్దని చెప్పుకోదగ్గ విషయం అండి. అలా చేసిన తర్వాత 10 రూపాయల నోటు మీరు ఆ 10 రూపాయల నోటు ఏం చేయండి అంటే మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు, గలాలో పెట్టుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు. కానీ చాలా వరకు అయితే ఇట్లా పెట్టారు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఆ నోటుకి పేదోళ్ళు ఉంటారు కదా, అడుగు తినే వాళ్ళు, వాళ్ళకైతే దానంలో ఇవ్వండి. కానీ ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా మాట్లాడుకుందామండి శుభవార్త గురించి. శుభవార్త అయితే ఎలా వినబోతున్నాము, ఎంత పెద్ద శుభవార్త వినబోతున్నారు ఇది ఇప్పుడు కనుక్కుందాము. శుభవార్త వచ్చేసి అంటే పెద్ద శుభవార్త అంటే అయితే కాదండి, చిన్న చిన్న శుభవార్తలు అయితే కాదు, ఒక పెద్ద శుభవార్త. అది వచ్చేసి మీరు ఇల్లు అయినా కొంటారు, భూమి అయినా కొంటారు, అంత డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుందని శుభవార్త అయితే వస్తుంది. కానీ డబ్బు రావడానికి కొంచెం టైం అయితే పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఈ డబ్బుకు అంటే ఈ డబ్బు ఎలా వస్తుందో ఇప్పుడు అది కనుక్కుందాము. ఈ డబ్బు వచ్చేసి మీకు అంటే ఇప్పుడు ఒక వ్యాపారం ఉంది అనుకోండి, ఇప్పుడు ఏదైనా ఒక వ్యాపారము, ఆ వ్యాపారంలో మీకు ఒక పెద్ద అంటే ఇప్పుడు చాలామంది ఉంటారండి. ఏదైనా ఒక వ్యాపారంలో చాలా ఐటమ్స్ తెస్తారు కాబట్టి మీకు ఏదో ఒక పెద్ద ఆర్డర్ వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అలాగనే మీరు వ్యాపారం లేదు, మీరు జాబ్ చేస్తున్నారంటే జాబ్లో మీకు ఎలా అంటే డబ్బు అయితే వస్తుంది. కానీ డబ్బు అయితే చాలా వరకు వస్తుందండి. మీకు భూమిలు కొనంత డబ్బు వస్తుంది, మీరు ఇల్లు కొనేంత డబ్బు వస్తుంది. కానీ ఏదో ఒక రకంగా డబ్బు అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మీరు ఈ 2 రోజులు అంటే దానం అయితే చేయండి. ఖచ్చితంగా మేము చెప్పిన విధంగా దానం చేయండి. అలా చేయడం వలన చాలా వరకు ఆ ఉప్పు మిగిలిపోయింది కదండి, ఆ ఉప్పుతో మీరు మిగిలిన ఉప్పుతో ఇంటి దిష్టి తీసుకోవచ్చు. అలాగనే పిల్లల దిష్టి తీయడం కొరకు ఇట్లా అది మీరు యూస్ చేయొచ్చండి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ ఉప్పునైతే పారేయకుండా అలాగనే ఆ ఉప్పు అయితే దిష్టి తీయొచ్చు. అలాగనే ఉప్పు వేరే వేరే రకాలుగా అయితే మీరు యూస్ చేయొచ్చు. కానీ అది వంటలో అయితే యూస్ చేయొద్దని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఆ డబ్బు ఎలాగైనా ఏదో ఒక రకంగా అయితే డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మీరు ఖచ్చితంగా ఈ 2 రోజుల్లో ఒక్కసారి అయితే ప్రయత్నించి చూడండి. అలాగనే మీకు చాలా వరకు ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. కానీ ముఖ్యంగా వచ్చేసండి మనందరికీ తెలిసిందే కదా, చాలామంది కష్టపడుతుంటారు, బాధపడుతుంటారు మేషరాశి వారండి. ఇక కష్టపడే అవసరం లేదండి. మీరు 2 రోజుల్లో పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.